Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనము కొత్త స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఈ కొత్త స్కీమ్ ఎవరి కోసం వచ్చింది, ఎవరికి ఉపయోగపడుతుంది, ఈ స్కీమ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఎగ్జామినేషన్ అంటే ఎక్స్క్లూజివ్గా extension officer, child development project ఆఫీసర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వారికి ఇది ఎగ్జామినేషన్ బిట్గా ఉంటుంది మనం నేర్చుకోబోయేటువంటి స్కీమ్. సో అయితే ఎవరైతే ఈఓ సిడిపిఓ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బ్యాచ్ ద్వారా మీకు పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించినటువంటి క్లాసెస్ని టీచ్ చేస్తూ ఉన్నాం. దీనికోసం మీరు Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అవ్వచ్చు. మీకేమైనా క్వైరీస్ ఉంటే క్రింద ఇస్తున్న నెంబర్స్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు E O C D P O examination point of వ్యూలో అలాగే ఇతర ఎగ్జామ్స్కి సంబంధించి స్కీమ్ అని అంటున్నాం. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది పథకం అనేది మనం ఒకసారి చూద్దాం. స్కీమ్ నేమ్ నేమ్ ఏమిటి అని అంటే నవ్య అని అంటున్నాం. స్కీమ్ పేరేమిటి? నవ్య స్కీమ్ అని అంటారు. సో ఇటీవల భారత ప్రభుత్వం నవ్య స్కీమ్ని ప్రారంభించింది. ఏమిటి ఆ నవ్య స్కీమ్ చెప్పండి అని చెప్పేసి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా అడిగితే మీరు నవ్య స్కీమ్కి సంబంధించి ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ నవ్య అనేటువంటి స్కీమ్, ఈ స్కీమ్ ఏదైతే ఉన్నదో ఇది మనకి చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఎందుకు అనంటే భారత ప్రభుత్వం ఈ స్కీమ్ని ప్రారంభించింది. భారత ప్రభుత్వంలో ఎవరు ఈ స్కీమ్ని ప్రారంభించారు అని అంటారు. అలాగే ఈ స్కీమ్ని విస్తరించండి అని అంటారు. ఈ స్కీమ్ ఎవరికి ఉపయోగపడుతుంది చెప్పండి అని అంటారు. ఎగ్జామినేషన్లో ఎలా అయినా అడగచ్చు. బట్ ఇవన్నీ కాకుండా నవ్య స్కీమ్ని పరిగణించండి అని అంటారు, లేదా కన్సిడర్ ఆఫ్ నవ్య స్కీమ్ అని అంటారు. ఇలా అడిగినప్పుడు మనం మాట్లాడే అన్ని అంశాలు కూడా అలా క్వశ్చన్ వస్తే ఆన్సర్స్గా పరిగణించబడతాయి. సో ఇప్పుడు నవ్య అనగా ఏమిటి, నవ్యకి సంబంధించినటువంటి పేరును ఎందుకు తీసుకున్నారు, ఈ స్కీమ్ని ఎందుకు నవ్య అని పిలుస్తున్నారు అని అంటే దీనిని మనం ఏమని పిలుస్తున్నాము అని అంటే nurturing aspirations nurturing aspirations through vocational training for young adolescent girls అని అంటున్నాం. ఈ స్కీమ్కి పూర్తి అర్థం ఏంటి అని అంటే nurturing nurturing aspiration aspirations through vocational vocational training for young young యంగ్ అడాల్సెంట్ గర్ల్స్ అని అంటున్నాం. అడాల్సెంట్ గర్ల్స్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు నవ్య స్కీమ్ని విస్తరించండి అని అంటే మనం nurturing aspirations through vocational training for young adolescent girl అని చెప్పేసి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా నవ్య స్కీమ్ ఏమిటి గుర్తించండి అని అంటే ఇది ఆన్సర్గా చెప్పాలి. ఏది ఆన్సర్గా చెప్పాలి? Nurturing aspirations through vocational training for young adolescent girl అనేటువంటిది దీనికి సంబంధించిన అర్థం. ఎన్ అంటే నర్చరింగ్, ఏ అంటే ఆస్పిరేషన్స్, త్రూ వి అంటే వొకేషనల్, ఇక్కడ Vocational Training ఫర్ why అని అంటే యంగ్ అడాల్సెంట్ గర్ల్స్ అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుంది. ఇది ఈ స్కీమ్ని విస్తరించండి అన్నప్పుడు చెప్పేటువంటి ఆన్సర్. ఇది అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ స్కీమ్ని ఎవరు ప్రారంభించారు అనేది ఒకసారి మాట్లాడదాం. సో నవ్య అనేటువంటి స్కీమ్ని ప్రారంభించినది ఎవరు? నవ్య స్కీమ్ని ప్రారంభించినది ఎవరు అని అంటే దీనిని ప్రారంభించింది మనం ఈ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకి Annpurna Devi గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. సో ఈవిడ, అలాగే ఈవిడతో పాటు మరొకరు ఎవరు అని అంటే Jayant Chaudhary, ఇద్దరు ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారు? Annpurna Devi, అలాగే జయంతి చౌదరి, Jayant Chaudhary, ఇగో వీరు ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగినది. Annpurna Devi గారేమో మనకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి మినిస్టర్. అలాగే జయంతి చౌదరి గారు దేనికి సంబంధించినటువంటి మినిస్టర్ అంటే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మినిస్టర్. సో ఈ ఇద్దరు కలిసి ఈ పథకంను, నవ్య అనేటువంటి పథకంను న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఎప్పుడు ఈ పథకంను ప్రారంభించడం జరిగినది అని అంటే ఇరవై నాలుగు జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. Very very important. So ఇప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఎందుకు ప్రారంభించారు ఈ స్కీమ్ను అని అంటే ఈ స్కీమ్ని సంయుక్తంగా అంటే ఈ రెండు మినిస్ట్రీస్ కలిసి, women and child welfare ministry అలాగే మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ కలిసి ఈ స్కీమ్ని ఆపరేట్ చేస్తూ ఉన్నారు, నడిపించబోతా ఉన్నారు. అందుకోసమే ఇద్దరు కలిసి ప్రారంభించారు. సో ఇక నెక్స్ట్ ఈ నవ్య స్కీమ్కి సంబంధించి ఏం చేయబోతా ఉన్నారు అని అంటే అడాల్సెంట్ గర్ల్స్ అని అన్నాం. సో ఈ కౌమార బాలికలకి సంబంధించి ఎవరైతే పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయిలు ఉన్నారో ఈ అమ్మాయిలకి సాంప్రదాయేతర, ఏతర అని అంటున్నాం, సాంప్రదాయేతర సాంప్రదాయేతరకి సంబంధించినటువంటి ఉద్యోగాలు సాధించేందుకు, ఉద్యోగాల సాధన కోసం, దేనికోసం? ఉద్యోగాల సాధన కోసం ఈ నవ్య అనేటువంటి స్కీమ్ని ప్రారంభించారు. సాంప్రదాయేతర ఉద్యోగాలు అని అంటే ఏమిటి అని మళ్ళీ ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది. Non-Traditional Jobs అని అంటే మన ఈ పూర్వం నుంచి ఉన్నటువంటి జాబ్స్ అన్నీ కూడా సాంప్రదాయమైనటువంటి ఉద్యోగాలు అవుతాయి, పనులన్నీ. సో అవి కాకుండా ఇటీవల IT రంగానికి సంబంధించి, సో అంటే టెక్నాలజీ రిలేటెడ్గా ఉండేటువంటి ఉద్యోగాలు, దాని లేదు అని అంటే ఎలక్ట్రానిక్ IT లేదా ఎలక్ట్రానిక్, నెక్స్ట్ దీనితో పాటు ఇంకా మెకానికల్, ఏమనంటున్నాం మెకానికల్, అలాగే నెక్స్ట్ దీనితో పాటు డిజిటల్, ఏమనంటున్నాం డిజిటల్, అలాగే నెక్స్ట్ వీటితో పాటు ఇంకా ఇతర లాజిస్టిక్ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, ఇలాంటి వాటిలలో ఉద్యోగాలు సాధించేటువంటి అవకాశాలు పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి కల్పించాలి అని చెప్పేసి ఈ నవ్య అనేటువంటి స్కీమ్ని ప్రారంభించారు. ఈ నవ్య స్కీమ్కి సంబంధించి ఎవరు అర్హులు, మరి ఏ అమ్మాయిలు అని అంటే పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వీరు పదవ తరగతి పూర్తి అయి ఉండాలి. పదవ తరగతి పూర్తి చేసుకున్నటువంటి వారికి ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనేటువంటి స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ కింద షార్ట్ టర్మ్ లో ఇక్కడ ఏం చేయబోతా ఉన్నారు అని అంటే వీరికి ఉద్యోగాలు పొందేలాగా ఈ రంగాలకి సంబంధించి శిక్షణ అనేది ఇవ్వబోతున్నారు. వీటిని సాంప్రదాయేతర రంగాలు అని అంటున్నాం. సో మరి భారతదేశంలో ఈ పథకం ఇప్పుడు మొత్తం అమలవుతా ఉందని అంటే లేదు. ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్టుగా భారతదేశంలో ప్రారంభించారు. సో పైలట్ ప్రాజెక్ట్గా ఈ పథకం మొత్తం పంతొమ్మిది రాష్ట్రాలలో అమలు కాబోతా ఉంది, ఇరవై ఏడు జిల్లాలలో. ఎన్ని అని అంటున్నాం? పంతొమ్మిది రాష్ట్రాలకి సంబంధించి ఇరవై ఏడు జిల్లాలలో ఈ పథకం అనేది పైలట్ ప్రాజెక్టుగా, ఎలా అని అంటున్నాం, పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ప్రారంభించారు. పైలట్ ప్రాజెక్టుగా. పైలట్ ప్రాజెక్ట్ అంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుంది ఏంటి అని. పైలట్ ప్రాజెక్ట్ అనగా అర్థం ఏమిటి అని అంటే ఇది ఇప్పుడు ఈ పథకంలో ప్రారంభించిన తర్వాత ఎలాంటి సర్దుబాట్లు చేయాలి, ఈ పథకాన్ని సక్సెస్ఫుల్గా ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇప్పుడు ప్రయోగాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ పథకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ పైలట్ ప్రాజెక్ట్లో చూసుకుని దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారు. అందుకు పైలట్ ప్రాజెక్ట్ని తీసుకున్నారు. అయితే ఈ పథకం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలలో అమలు కాబోతుంది, ఇది చాలా ఇంపార్టెంట్. సో తెలంగాణకి సంబంధించి ఈ పథకం మొత్తం ఎన్ని జిల్లాలలో అమలవుతుంది అని అంటే ఐదు జిల్లాలలో అమలవుతుంది. ఎన్ని అని అంటున్నాం? తెలంగాణలో పథకం ఐదు జిల్లాలలో అమలు కాబోతా ఉంది. ఏ జిల్లాలో అని అంటే ఖమ్మం, అలాగే భద్రాద్రి, నెక్స్ట్ వరంగల్, మహబూబాబాద్, మహబూబాబాద్, మహబూబాబాద్. అలాగే నెక్స్ట్ ఈ నాలుగు జిల్లాలతో పాటు మరొక జిల్లా ఏమిటి అని అంటే నల్గొండ. సో ఈ జిల్లాలలో తెలంగాణలో ఈ పథకం అమలు కాబోతా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ జిల్లాలలో ఈ పథకం అమలవుతుంది అని అంటే ఆరు జిల్లాలలో ఈ పథకం అమలు కాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏ జిల్లా అని అంటున్నాం? అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొకటి అనకాపల్లి, అనకాపల్లి, కర్నూలు. అలాగే నెక్స్ట్ దీని తర్వాత ప్రకాశం, ప్రకాశం, సత్యసాయి జిల్లా, నెక్స్ట్ విశాఖపట్నం. ఎక్కడ అని అంటున్నాం? విశాఖపట్నం. సో ఈ జిల్లాలలో ఈ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లో అమలు అవబోతా ఉంది. స్టార్టింగ్లో తెలంగాణలో పైలట్ ప్రాజెక్ట్గా ఈ జిల్లాలలో ఈ పథకం అమలు అవబోతా ఉంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ పథకానికి సంబంధించి మనం ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోవాలి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని ఎగ్జామినేషన్లో అడుగుతారు. ఇలా అడిగితే దీనికి సంబంధించి ఆన్సర్ చేయాలి. సో మరి ఈ పథకాన్ని తీసుకురావడం వెనుక ఉద్దేశం ఏంటి అని అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు అవుతుందండి. ఎన్ని ఇయర్స్ అవుతుంది అని అంటున్నాం? వంద సంవత్సరాలు అవుతుంది. సో దీనికోసం భారత ప్రభుత్వం వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నది. ఈ వికసిత్ భారత్ కార్యక్రమంలో అడాల్సెంట్ గర్ల్స్కి కూడా ఎంకరేజ్మెంట్ ఉండాలి, వారు కూడా గ్రో అవ్వాలి, వారు ఉపాధిని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. సో ఇలా ఈ పథకాన్ని మనం గుర్తించ గుర్తించాల్సి ఉంటుంది. Very very important. Examination కోసం అప్డేట్ చేసుకోండి. మీరు ఈఓ సిడిపిఓ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అవ్వండి. మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే క్రింద ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.